తనను ఎంపీగా గెలిపిస్తే వరంగల్ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుంచుతారని వరంగల్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. సంగెం మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం ఆయన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ సభకు జనం భారీగా తరలివచ్చారు. బీజేపీ పార్టీ పార్లమెంటు అభ్యర్థి ఆరూరి రమేష్ రాకతో మండలంలో బీజేపీ పార్టీ నాయకులు బాణాసంచాతో పూలతో స్వాగతం పలికారు. ఆరూరి మాట్లాడుతూ నరేంద్ర మోదీ పాలనలో దేశం అన్ని రంగాల్లో దూసుకుపోతోందని, ప్రజలు తనను ఎంపీగా గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి వేసే ఓటు వృధా అవుతుందని వివరించారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరగాలని వస్తున్నానని తెలియగానే చాలా సేపైనా సమయం వెచ్చించి స్వాగతం పలికి నన్ను ఆశీర్వదిస్తున్న మీ అందరికీ ముందుగా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నాతో పాటు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు వన్నాల శ్రీరాములు గారు, మరొక మాజీ శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ టి రాజేశ్వరరావు గారు, మీ నా మనందరి అభిమాన నాయకులు పెద్దలు డాక్టర్ కాళీ ప్రసాద్ గారు, వేదిక పైన ఉన్న మా మండల పెద్దలు, మరి అనేక సంవత్సరాల మా చిరకాల కోరిక కరణ మోడీ ద్వారానే సాధ్యమని మరి మనకు మద్దతు తెలపడానికి వచ్చిన మా ఎంఆర్పిఎస్ నాయకులకు, మా పవన్ కళ్యాణ్ యూత్ సభ్యులకు, మా పత్రికా మిత్రులకు, పార్టీ శ్రేణులకు, మోడీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పేరు పేరున సాయంకాల పూట నమస్కారాలు. చాలా విషయాలు పెద్దలు చెప్పారు. నేను రెండు మూడు విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నా. ఇది సర్పంచ్ ఎన్నికో, ఇది ఎంపీటీసీ ఎన్నికో, ఇది జెడ్పీటీసీ ఎన్నికో, ఇది ఎంపీపీ ఎన్నికో కాదు. ఈ భారతదేశానికి సంబంధించిన ఎన్నిక. ఈ దేశం ఎవరి చేతిలో ఉంటే భద్రంగా ఉంటుందో, ఈ దేశం భద్రంగా ఉంటేనే ఈ దేశంలో ఉన్న మనం, ఈ ప్రజలం సురక్షంగా సుభిక్షంగా కడుపు నిండా బుక్కెడు తిని కంటి నిండా నిద్రపోతామో మరి వారి చేతుల పెట్టే ఎన్నిక ఈ ఎన్నిక.
గతంలో యాభై సంవత్సరాల పైచిలుకు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వారి పాలనలో జరిగిన కొన్ని విషయాలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ హయాంలో, కాంగ్రెస్ పాలనలో బార్డర్ పంచాయతీలు, బాంబుల మోతలు, కర్ఫ్యూలు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, మత కల్లోలాలు, మర్డర్లు, అవినీతి పాలన, బోఫోర్స్ కుంభకోణాలు. అవునా కాదా? యాభై సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలే. మరి గడిచిన పది సంవత్సరాలుగా మోడీ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ భారతదేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి నేటి వరకు ఈ భారతదేశంలోని పరిస్థితులు ఏందో మా మహిళ, మా తల్లులు, యువకులు, పుర ప్రముఖులు మీరు ఆలోచన చేయాలి.
రాహుల్ గాంధీ వాళ్ళు అనుకుంటారు. ఇక చూడండి ఇక తమాషా, ఒక భరతమాత ముద్దు బిడ్డ ప్రజల కొరకు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడ్డ ఒక మోడీ మీద ఇరవై మంది దాడి చేస్తున్నారు. అవ్వ, ఆయన చేసిన పాపం ఏందో మీరు చెప్పాలి. కేజ్రీవాల్ అట నలభై కోట్ల ఆరాధ్య దైవమైన మోడీ ఒకవైపు, మోడీ వైపు ఎవరి వైపు? మనందరం మోడీ వైపు, మోడీ వైపు. మోడీకి వేద్దామా లేదా? వేద్దామా లేదా? వచ్చేది మోడీ గవర్నమెంటే. ఈ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ సచ్చేది లేదు, వచ్చేది లేదు. దయచేసి వాళ్ళకు ఓటేస్తే ఏమవుతుంది? మురికి కుండలు వేసినట్టయితుంది. మన ఓ